Praise the Lord. అందరూ బాగున్నారండి? మనకి అనేక రకాల సమస్యలు ఉన్నాయి, అనేక రకాల బాధలు ఉన్నాయి, అనేక రకాల శ్రమలు ఉన్నాయి. అయితే ఆ సమస్యల గురించి మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, భారంగా చేస్తున్నాం. మీరు చేస్తున్నారు, నేను చేస్తున్నాను. ఇంకా మొండి సమస్యలైతే ఎలా మొండిగా ప్రార్థన చేయాలో అది మనం తెలుసుకున్నాం. ఇంకా భయంకరమైన భారమైన సమస్య అయితే ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ప్రార్థనలో కూర్చొని ఆసక్తి ప్రార్థన చేయండి. ఏలియా గారు ఎలాగైతే ఆసక్తిగా ప్రార్థన చేశారో అటువంటి ఆసక్తి ప్రార్థన, కన్నీరు కన్నీరు కార్చండి. ఖచ్చితంగా తండ్రి జవాబిస్తాడు. అయ్యా, నేనేదన్నా విషయంలో నేను దారి తప్పిపోతుంటే నన్ను సరిచేయండి, నన్ను సరిచేయండి, నా చేయి మాత్రం విడిచిపెట్టొద్దు, నన్ను సరిచేయండి. ఒక గద్దింపు గద్దించైనా సరే, ఒక చెంపదెబ్బ కొట్టైనా సరే నన్ను గద్దించండి, నా చేయి మాత్రం మీరు విడిచిపెట్టొద్దు. సమస్యలు ఉన్నా సరే నా వల్లే సమస్యలు వచ్చుంటాయి, నేనే ఎక్కడో తప్పిపోయి ఉంటాను, నేనే ఏదో విషయంలో మిమ్మల్ని బాధ పెట్టుంటాను అని మీరు ప్రార్థన చేయండి. మీ కన్నీటి ప్రార్థనకి ఖచ్చితంగా జవాబు వచ్చింది. అలాగే వ్యక్తిగతంగా దేవునికి దగ్గరవ్వండి. ఇప్పుడు సంఘంగా కూడి మనం తండ్రిని స్తుతిస్తాము, ఆరాధిస్తాము. కానీ ఎక్కువ శాతం పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో కూడా ఎక్కువ శాతం వ్యక్తిగతంగా ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేసుకున్నారు. ఒంటరిగానే దేవునితో మాట్లాడేవాళ్ళు, ఒంటరిగానే దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు, ఒంటరిగా దేవుని స్తుతించేవాళ్ళు. సండే సండే చర్చికి వెళ్తాము, అప్పుడు సంఘంతో కూడి ఆరాధించాలి తండ్రిని. అలాగే మీటింగ్స్కి వెళ్తారు, ఎక్కడైనా మీ దగ్గర మీటింగ్స్ అయితే మీటింగ్స్కి అటెండ్ అవుతారు. అక్కడ కూడా దేవుణ్ణి సంఘంతో కూడి అందరితో కలిసి ఆరాధిస్తారు. అలా కాకుండా ఆ మీటింగ్స్ అయిపోయిన తర్వాత, చర్చి అయిపోయిన తర్వాత ఇక చర్చికి వెళ్ళాంలో అయిపోయిందిలే అని వదిలేయొద్దు, లైట్ తీసుకోవద్దు. అక్కడ అంత దూరం మీటింగ్స్కి వెళ్ళాం కదా, ఇక చాలు, ఇక నా భక్తి సరిపోయింది, నా దేవుని స్తుతించడం నాకు సరిపోయింది అని తృప్తి పడొద్దు. మీరు ఏ పని చేస్తున్నా కూడా, ఏ పనిలో ఉన్నా కూడా, ఆఫీసులో అయినా, ఆఫీసులో మరి OFFICE పని చేసుకోకుండా ఎలా సిస్టర్ అంటారేమో, టీ బ్రేక్ ఉండిద్దిగా, లేదా కాఫీ తాగే టైం ఉండిద్దా, లంచ్ టైం ఉండిద్దా. లంచ్ టైంలో ఫోన్లు తీసుకోవద్దు. ఫోన్ పక్కన పెట్టేసి తండ్రిని ఆరాధించడం అలవాటు చేసుకోండి. మీరు ఎంత సమయం దేవుని కోసం ఆరాధించడానికి సమయం కేటాయిస్తారో అంత దగ్గర అవుతారు తండ్రికి. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా మీలాగే ఉద్యోగాన్ని జాబ్కి వెళ్ళేదాన్ని, అస్సలు ఇంట్లో ఉండను, ఏదో ఒక జాబ్ చేయాల్సిందే. ఉద్యోగం చేయడం అంటే నాకు అంత ఇష్టం, పిచ్చి. జాబ్ చేయడం అంటే అంత ఇష్టం నాకు. ఆ ఆసక్తి కలిగించాడు తండ్రి. కష్టపడాలి, కష్టపడ్డానికి ఆ కష్టానికి తగ్గ ఫలితం తండ్రి ఇస్తాడు అని ఆ నమ్మకం, విశ్వాసాన్ని, ఆలోచన కూడా తండ్రే ఇచ్చాడు. ఉద్యోగం చేయడం అంటే ఎంత ఇష్టమో ఇంట్లో ఉండడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అయితే దేవునికి దగ్గర అవ్వాలి, దేవుడి నుంచి మాత్రం నేను దూరం అవ్వకూడదు. ఎంత పనున్నా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే నా దేవుణ్ణి మాత్రం నేను మర్చిపోకూడదు. నా తండ్రి నేను ఆరాధించాలి. నా తండ్రి చేసిన పని కార్యాలు మేలులన్నీ నేను జ్ఞాపకం చేసుకోవాలని ఆసక్తి.
అదే ఆలోచనతో తండ్రి ఆలోచన ఇచ్చింది కూడా తండ్రే కదా. మళ్ళీ నా సొంత తెలివి, నా ఆసక్తిని బట్టి నా తండ్రి సహాయం చేశాడు అని నేను చెప్పనండి. ఆసక్తి కలిగించేది తండ్రి. ఒకళ్ళ మనసు మార్చాలన్నా, ఒకడిని వెర్రివాడిగా చేసిన నేనే, ధనవంతునిగా చేసిన నేనే, దరిద్రునిగా చేసిన నేనే అంటాడు తండ్రి. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితి దయచేసేది తండ్రి. మన ఆత్మీయ స్థితిని బట్టి మనకు ఆ పరిస్థితి, మనకు ఆ ఉద్యోగమో లేకపోతే ఇంకా వేరే వేరే పరిస్థితులు తండ్రి కల్పిస్తాడు. మన ఆత్మీయ స్థితి, మన ఆసక్తిని, మన భక్తిని బట్టి తండ్రి ఇస్తాడు కదా. అయితే మీరు ప్రతిరోజు కూడా మీరు ఏ పనిలో ఉన్నా, ఇంట్లో వాళ్ళైతే ఇంకా మంచిది, చక్కగా ఇంట్లో ఎవ్వరు డిస్టర్బెన్స్ ఉండదు, అందరూ ఆఫీసర్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు తండ్రి ఆ సమయం నాకు ఇచ్చాడు. ఇంతకుముందు బాధపడేదాన్ని, అరే దేవుణ్ణి స్తుతించలేకపోతున్నానే, ఆరాధించలేకపోతున్నానే. అలానే జాబ్ చేసేటప్పుడు వర్క్ ఎంత వర్క్ ఉన్నా సరే టీ బ్రేక్లో కానీ మాట్లాడుతూనే ఉంటాం, కానీ మనసులో మాత్రం దేవుణ్ణి స్తుతించడం. అసలు నేనేంటి, ఎక్కడ ఉండాల్సిన నేను, నేనేంటి, నా తెలివెంత, నా సొంత నా జ్ఞానం ఎంత, నన్ను తీసుకొచ్చి ఇంత ఇంత మంచి ఆఫీసులో, ఇంత పెద్ద కంపెనీలో ఉద్యోగానికి నన్ను పెట్టాడు తండ్రి, ఈ ఉద్యోగం నాకు ఇవ్వడానికి నేనే పాటిదాన్ని అని వాళ్ళతో మాట్లాడుతున్నా కూడా మనసులో మాత్రం ఇదే ఆలోచన ఉండేది. తండ్రి మన హృదయ ఆత్మీయతను బట్టి, మన హృదయంలో వచ్చే ఆలోచన, తండ్రి మీద మనకున్న ప్రేమను బట్టి, ఆసక్తిని బట్టి మనం ఎలా ఆలోచించాలో ఆ ఆలోచన కూడా తండ్రి ఇస్తాడు. ఎలా మాట్లాడాలో అది కూడా తండ్రి నేర్పిస్తాడు. ఎలా ప్రవర్తించాలో తండ్రే నేర్పిస్తాడు. అందుకే దేవుడి గురించి ఎక్కువ ఆలోచించండి. తండ్రి గురించి, ఇంట్లో పిల్లల గురించి, భార్య గురించి, భర్త గురించి, ఇంట్లో వాళ్ళ గురించి, లేదా స్నేహితులు వాళ్ళ గురించి ఆలోచించిన అంతకన్నా ఎక్కువ దేవుడి గురించి ఆలోచించండి. ఎంత ఇష్టమో తండ్రికి. అరే ఇంత బాధ్యతలు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు ఇంట్లో, ఇంత ఇన్ని స్నేహాలు, ఇంతమంది స్నేహితులు ఉన్నారు, ఇన్ని బంధాలు ఉన్నాయి, అయినా సరే ఇంత బిజీలో ఉండి కూడా నన్ను జ్ఞాపకం చేసుకుంటుంది నా బిడ్డ అని ఎంత ముచ్చట పడతాడో తండ్రి. ఇంకా దగ్గర అవుతారు మీరు. దేవుడి గురించి ఆలోచించండి, మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. దేవుడి గురించి ఆలోచించండి, ఎటువంటి సమస్యలు రావు. ఒకవేళ వచ్చినా తండ్రి ఉన్నాడనే ధైర్యం వచ్చింది మనకి. దేవుడి గురించి ఆలోచించండి, ఎలాంటి గడ్డు పరిస్థితులైనా ఎదుర్కోగలను అనే బలం, శక్తి, విశ్వాసం ఇస్తాడు తండ్రి. తండ్రితో మాట్లాడండి. తండ్రికి సమయం సమయం అంటే ప్రత్యేకంగా సమయం కేటాయించలేము. మనకున్న పనులు, మనకున్న బాధ్యతలు, ఆ బాధ్యతలను బట్టి ప్రత్యేకంగా దేవుని కోసం కొంత సమయం కేటాయించలేము. ఇప్పుడు ఉదయం ఎర్లీ మార్నింగ్ లేవగానే ప్రేయర్ చేసుకుంటాము, నైట్ ఈవినింగ్ పడుకునే ముందు ప్రేయర్ చేసుకుంటాము. ఇక మధ్యలో మన బాధ్యతలని, మరి OFFICE అని, ఉద్యోగాలని, పనులని, పొలం వెళ్ళే వాళ్ళని, ఎవరొకరు చే ఎవరు చేసే పని వాళ్ళకి ఇంపార్టెంటే కదా. మరి కష్టపడకుండా మనకి సమస్యలు ఎలా తీరుతాయి?
అయితే ఆ సమస్యలు ఉన్నా కూడా, పని చేస్తున్నా కూడా దేవుని స్తుతించడం, దేవుని గురించి ఆలోచించడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఈ జనరేషన్లో, ఇప్పుడున్న కాలంలో ఒకరు ఐదు నిమిషాలు టైం దొరికినా కూడా ఫోన్ తీసుకుని స్టేటస్లు ఏం పెట్టారు, షార్ట్స్ ఏమున్నాయి, ఇవే ఎక్కువైపోయాయి. లోకస్తులాగా మనం ఆలోచించకూడదు. లోకస్తులు చేసిన పని మనం చెయ్యకూడదు. వాళ్ళు చేసిన పని మనం చేస్తున్నామంటే ఖచ్చితంగా మనం లోకస్తుల లెక్కే వచ్చింది. ఒకసారి మీరు గమనించుకోండి, దేవునికి మీరు ఎంత సమయం ఇస్తున్నారు? దేవుని గురించి మీరు ఇరవై నాలుగు గంటల్లో దేవుని గురించి ఎంతసేపు ఆలోచిస్తున్నారు అని నోట్ చేసుకోండి. మీకు అర్థమైపోయింది. మన మీద తండ్రి ఎప్పుడు ఎల్లప్పుడూ దృష్టి పెట్టే ఉంటాడు. ఒక్క క్షణమైనా మన మీద దృష్టి లేదు అంటే ఇక అది మనకు ఆఖరి రోజే అయిపోయింది కదా. మరి అంత భద్రంగా కాపాడుతున్నాడు తండ్రి, అంత జాగ్రత్తగా చూస్తున్నాడు, అంత జాగ్రత్తగా కనిపెట్టుకున్న తండ్రి గురించి మనం ఎంతసేపు ఆలోచిస్తున్నాం? దావీదు గారిని చూసుకున్నారు కదా. మనం కీర్తనలు చదువుకున్నప్పుడల్లా మనం వాక్యాలు మనకి దావీదు గారిని వాక్య ఇప్పుడు కీర్తనలు మనం చదువుకుంటాం. ఆ వాక్యం చదివిన తర్వాత ఆ వాక్యం నుంచి మనమేం నేర్చుకోవాలి? వాక్యాలు మనకున్న సమస్యలలో ఏ వాక్యం పట్టుకుని ఎలా ప్రార్థన చేయాలి అని మనం నేర్చుకోవాలి. వాక్యాన్ని ధ్యానించడం అంటే అదే కదా. ధ్యానిస్తూ ఉంటే మనకు వచ్చిన సమస్యకి ఫలానా వాక్యం వెంటనే గుర్తొచ్చింది, తండ్రి చెప్పిన మాట, తండ్రి రాపించిన మాట మనం గుర్తొచ్చిందంటే మనం దేవుని కోసం వెతుకుతున్నామని అర్థం, దేవుని సహాయం కోరుకుంటున్నామని అర్థం కదా. దేవుని వాక్యం మనకు గుర్తు రావాలి. అలాగే దేవుని ఆరాధించడం, తండ్రికి మీరు ఏ పనిలో ఉన్న, ట్రావెలింగ్ చేసేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, బస్సులో ఉన్నప్పుడు దేవుని స్తుతించాలి. అయ్యా నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని, ఇంత జాగ్రత్తగా నన్ను తీసుకెళ్ళడానికి వాక్యం పట్టుకోండి. వాక్యం పట్టుకొని నీ పక్కన వెయ్యి మంది పడిన, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయం నా ఎందుకు రావు రాదు, రానివ్వను అన్నారు నా తండ్రి. ఇంత క్షేమంగా తీసుకెళ్ళరు దేవా మీకే స్తోత్రం అని మనసులో అనుకోండి. ఫోన్ పక్క అసలు ఫోన్ ఓపెన్ చేయొద్దు. ఫోన్లో కూడా వాక్యాలే కదా సిస్టర్, ఫోన్లో కూడా స్టేటస్లో పెట్టేది వాక్యాలే కదా అంటారేమో. అయినా సరే మీరు మనసులో దేవుణ్ణి స్తుతించడం ఎవరో పెట్టిన అవి కాదు, మీ మనసులో మీరు మీ అంతటా మీరే దేవుణ్ణి ఆరాధించాలి. అది దేవునికి మిమ్మల్ని ఇంకా దగ్గర చేసిద్ది. అబ్రహాం గారైనా, యాకోబు గారైనా, ఇస్సాకు గారైనా, ఇంకా మోషే గారైనా, బైబిల్లో ఎంతమంది భక్తులు చూసుకున్నా కూడా, దానియేలు గారైనా, షద్రకు మేషాకు గారు, అబేద్నెగో గారు, ఎంతమంది యోసేపు అయినా సరే, దావీదు గారు, ఎంతమంది భక్తులైనా కూడా ఒంటరిగానే దేవునికి దగ్గరయ్యారు వాళ్ళు. ఒంటరిగానే దేవునితో మాట్లాడేవాళ్ళు. కుటుంబం ఉన్నా కూడా కుటుంబాన్ని విడిచిపెట్టి ఒక సమయం తీసుకుని కొండల్లోకి అట్లా వెళ్ళి దేవునితో మాట్లాడేవాళ్ళు, దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. మళ్ళీ ఇక అప్పుడైనా ఆ కొంత సమయమైనా అంటే కాదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా గొర్రెలను తోలుకొని వెళ్ళేవాళ్ళు, గొర్రెలను కాచుకుంటానే దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. అంటే దాని అర్థం ఏంది? మన పని మనం చేసుకుంటా కూడా దేవుణ్ణి ఆరాధించవచ్చు అని మనం నేర్చుకుంటామని తండ్రి రాపించి పెట్టాడు.
దావీదు గారు యుద్ధానికి వెళ్ళినా కూడా దేవుణ్ణి ఆరాధించడం, దేవునికి అప్పగించి వెళ్ళేవాడు. యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుణ్ణి స్తుతించేవాడు. మళ్ళీ బాలుడుగా ఉన్నప్పుడు గొర్రెలను కాచుకోవడానికి వెళ్ళినప్పుడు గొర్రెలు కాస్త దేవుణ్ణి ఆరాధించేవాడు. దేవుని మీద మనసు పెట్టాడు కాబట్టి ఒక్క గొర్రె కూడా తప్పిపోకుండా సింహంలో సింహం నోటిలో ఉన్న గొర్రెను కూడా విడిపించగల శక్తి బలమిచ్చాడు తండ్రి. అవునా కదా? మనకు తెలుసు, దావీదు బాలుడుగా ఉన్నప్పుడు మన బిడ్డలు ఉన్నారు, మన చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని వాళ్ళ మీదకి ఏదైనా సింహం వచ్చిందనుకోండి, దాన్ని చీల్చగల శక్తి మన పిల్లలకు ఉందా? అంత బలం ఉందా? అసలు ఆ ధైర్యం ఉందా? లేదు. కానీ దావీదు కూడా బాలుడే కదా, అయినా సరే అంత ధైర్యం తండ్రి ఇచ్చాడంటే ఏం చేస్తే తండ్రి అంత ధైర్యం ఇస్తాడు? దావీదు చేసిన పని తండ్రికి ఇష్టమైంది. దావీదు ఎంత ఆరాధించాడు, ఏ పని చేస్తున్నా కూడా తండ్రిని ఆరాధించడం అలవాటు చేసుకున్నాడు. వ్యక్తిగతంగా, కుటుంబంతో, సంఘంతో కాకుండా సంఘంతో కలిసి ఆరాధించిన, ఒంటరిగా దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి దేవునితో మాట్లాడడం, దే తండ్రి చేసిన మేలును జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవడం అలవాటు చేసుకోండి. అది ఎంత ఆశీర్వాదం అంటే, దేవునికి ఎంత ఇష్టం అంటే అసలు ఇంకా తట్టుకోలేడు తండ్రి. మన మీద ఉన్న ప్రేమ ఎన్ని ఆశీర్వాదాలు ఇస్తాడో మనకి. దావీదును ఆశీర్వదించడా లేదా? దావీదు ఆరాధిస్తున్నాడని ఊరికే అలా సంతోషించి వదిలేశాడా తండ్రి? లేదు లేదు. ప్రతిరోజు ప్రతి విషయంలో కూడా తండ్రి తోడుగా ఉన్నాడు. శత్రువుల్ని దావీదు చేతికి అప్పగించాడు. నాకు అప్పగించయ్యా అని దావీదు అడగలేదు. నా మీద ఉన్న కోపాన్ని తీసేయమని పౌలు సౌలు గురించి ప్రార్థన చేస్తాడు. కానీ శత్రువుని చేతికి అప్పగిస్తాడు తండ్రి. అయినా సరే దావీదు దేవుడు అభిషేకించిన వాడు నేనెలా చంపగలను, దేవుడే చూసుకుంటాడని వదిలేస్తాడు. ఆ మనసు, ఆ జాలిగల మనసు, దీన మనసు, తగ్గింపు మనసు ఇచ్చింది ఎవరు? తండ్రే కదా. మనం ఎంత ఎక్కువ దేవుని గురించి ఆలోచిస్తామో, దేవుణ్ణి ఆరాధిస్తామో, ట్రావెలింగ్ చేసేటప్పుడు, పని చేసుకునేటప్పుడు, టీ టైంలో, లంచ్ టైంలో కానీ, పడుకునే ముందు కానీ, పడుకున్న తర్వాత ప్రశాంతమైన నిద్ర తండ్రే ఇస్తాడు. ఏ పనిలో ఉన్నా కూడా మన మనసు అంతా దేవుని మీదే ఉండాలి. దేవుని గురించి ఆలోచించాలి. అదే చేసేదాన్ని తండ్రి నాకు అలవాటు చేశాడు. అలా అలవాటు చేసి తండ్రికి ఇంకా దగ్గర చేసుకున్నాడు కాబట్టి నేను అడిగిన ప్రతిదీ, అడగంది, ఊహించని కూడా తండ్రి ఇస్తున్నాడంటే ఇదే కారణం. ఇప్పుడు OFFICE నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో ప్లేస్ ఉన్నా లేకపోయినా ఎంత ఇరుగ్గా ఉన్న హైదరాబాద్లో బస్సులు ఎలా ఉంటాయో మనకు తెలుసు కదా, అంత ఇరుకులో కూడా దేవుని వాక్యమే గుర్తొచ్చేది. ఫోన్లు అందరూ సీరియల్ చూస్తూ ఉంటారు, పక్కన నిలబడి కూడా సీరియల్స్ చూస్తూ ఉండేవాళ్ళు. కానీ మన మనసు ఎలా ఉండాలి? మనం దేవుని బిడ్డలు, మన మనసు దేవుని మీదే ఉండాలి. తండ్రి ఇంత ఇరుకులో కూడా నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నాకు ఏ ప్రమాదం రానివ్వడు, నన్ను క్షేమంగా నా తండ్రి తీసుకెళ్తాడు. క్షేమంగా OFFICE తీసుకెళ్ళిన తండ్రి అంతే క్షేమంగా ఇంటికి తీసుకెళ్ తీసుకెళ్తాడు నా తండ్రి. నేనే పాటిదాన్ని ఇంత జాగ్రత్తగా తండ్రి తీసుకెళ్తానికి అని మన మైండ్ మాత్రం దేవుని మీదే ఉండేలా చూసుకోండి. ఫోన్లు పక్కన పెట్టేసేయండి. ఫోన్లో ఆలోచనలు, ఫోన్లో స్టేటస్లు, షార్ట్స్ అవేమి చూడొద్దు. వాక్యాలైనా సరే ఫోన్లో చూడకండి. మీరు గుర్తు చేసుకోండి, మీరు జ్ఞాపకం చేసుకోండి. మళ్ళీ బస్ కోసం వెయిట్ చేసేటప్పుడు బస్ స్టాప్లో కూర్చుని కూడా తండ్రి మాటలే గుర్తొస్తాయి. దేవుణ్ణి, తండ్రి చేసిన కార్యాలు, తండ్రి చేసిన మేలులు, తండ్రి వాక్యాలు, తండ్రి మాట ఇచ్చాడు, మాట ఇచ్చిన తండ్రి ఖచ్చితంగా నాకు నెరవేరుస్తాడు అని దేవుని గురించి ఆలోచించడం మీరు ఎప్పుడైతే అలవాటు చేసుకుంటారో ఖచ్చితంగా దేవునికి దగ్గర అవుతారు. దావీదులాగా తప్పు చేసినా కూడా క్షమాపణ అడిగే మనసు తండ్రి ఇస్తాడు. ఇక నా జీవితం ఇంతే, ఇక నేను వేస్ట్, నేను బ్రతికుండకూడదు, నా తండ్రి నన్ను క్షమించడు, నా నేను చేసిన తప్పుకి క్షమాపణే లేదు, ఇక నాకు ఆత్మహత్య, నా జీవితం ఇంతటితో ఆగిపోయింది అనే ఆలోచన రానివ్వడు. అదే అపవాది ఆలోచన, ఆలోచన రానివ్వడు. ఎందుకంటే దేవుని మనం చేసే ఆరాధన తండ్రికి అంత ఇష్టమైపోయింది. ఇప్పుడు మన బిడ్డలు ఎంత భయంకరమైన తప్పు చేసినా కూడా శిక్షించి మళ్ళీ వాళ్ళని ప్రేమిస్తాం కానీ అసలు వదిలేస్తామా? వదిలేయం కదా. మనుషులైనా వదిలేస్తారేమో కానీ తండ్రి వదిలేయరండి. ప్రేమ మనమంటే. కాబట్టి మీరు అలవాటు చేసుకోండి, దేవుణ్ణి ఆరాధించడం అలవాటు చేసుకోండి. ఏ పని చేస్తున్నా ఇంట్లో వాళ్ళైతే ఆడోళ్ళైతే భర్త తాగొచ్చాడని వాదన పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండండి. వాళ్ళకి సర్ది చెప్పండి, తెల్లారి మాట్లాడుకోండి, దిగిపోయిందిగా తెల్లారికి, ఇక తర్వాత ఏం ఉండదు. నెక్స్ట్ డే మాట్లాడుకోండి. అది కూడా కోపంగా, ద్వేషంగా, అసహనంగా వద్దు. అట్లయితే ఎట్లయ్యా అని ప్రేమగా చెప్పండి. మనం మాట్లాడే మాట తీరును బట్టి ఎదుటోళ్ళు మార్పు వచ్చిందండి, అది తెలుసుకోండి. దేవుని మీద ఆధారపడండి. కాబట్టి మీరు ఆలోచించుకోండి, దేవునికి ఎలా దగ్గర అవ్వాలి, దేవునికి నేను ఎలా దగ్గర అవ్వాలి, దేవుని నా తండ్రికి ఇష్టంగా నేను ఎలా జీవించాలి. మీ మైండ్లో ఈ ఆలోచన వచ్చిందంటే ఎన్ని సమస్యలు ఉన్నా సమస్యల గురించి ఆలోచించకుండా ఇలాంటి ఆలోచన మీకు వచ్చింది అంటే ఖచ్చితంగా తండ్రి మిమ్మల్ని దగ్గర చేర్చుకోబోతున్నాడు, తండ్రి మీ చేయి పట్టుకోబోతున్నాడు, తండ్రికి ఇష్టంగా మిమ్మల్ని మార్చబోతున్నాడని అర్థం. కాబట్టి అలా జాగ్రత్తగా నడుచుకోండి.